నేడు చత్రపతి శివాజీ మహారాజ్ వారి వర్ధంతి. ఆయన కేవలం మరాఠా సామ్రాజ్య స్థాపకుడే కాదు, ఆయన హైందవ ధర్మోద్ధారక, హైందవ స్వరాజ్య సంస్థాపకుడు. చత్రపతి శివాజీ మహారాజ్ భారతదేశ చరిత్రలో సువర్ణాక్షరాలతో లిఖింపబడిన పేరు. ఈ పేరు వింటే హైందవ మతాబులం మతావలంబుల మది పులకించిపోతుంది, విధర్మీయులకు దడపుడుతుంది. మొఘలుల దాడుల నుంచి హిందూ మతాన్ని రక్షించిన ఘనత ఆ మరాఠా యోధుడికే దక్కుతుంది. శివాజీ కాలంలో అంతకుముందు మన దేశంలో భయంకరమైన పరిస్థితులుండేవి. సాధారణ ప్రజలు, సాధు సంత్ సంతుల పరిస్థితులు పరాకాష్ఠకు చేరుకున్నాయి. మమ్మల్ని రక్షించండి అని మొరపెట్టుకొనవలసిన దుస్థితి. వివాహమై భర్త వెంట బయలుదేరిన భార్య అత్తవారింటికి క్షేమంగా చేరుతుందన్న నమ్మకం లేదు. ఎవరి ధర్మం వారు ఆచరించే స్వేచ్ఛ లేనే లేదు. బానిసరాజుల కాలం నుంచి అప్పటి మొఘలుల వరకు విధర్మీయుల క్రూరత్వాలు వందల ఏళ్లు కొనసాగాయి. భోంస్లే వంశీయుడు శివాజీ కన్న తండ్రి షాహాజీ, ఆయన గొప్ప సర్దారు. అలాంటి వీరుడు కూడా గర్భిణి అయిన భార్యను రక్షించుకోవడానికి అడవులకు పరుగెత్తాల్సి వచ్చింది. ఇలాంటి పరిస్థితులలో శివనేరి దుర్గంలో జిజియామాత గర్భాన శివాజీ ఫిబ్రవరి పంతొమ్మిది పదహారు వందల ముప్పై ఏప్రిల్ మూడు ఏప్రిల్ మూడు పదహారు వందల ఎనభై అంటే ఫిబ్రవరి పంతొమ్మిది పదహారు వందల ముప్పైలో పుట్టాడు. ఏప్రిల్ మూడు పదహారు వందల ఎనభైలో చనిపోయాడు. షాహాజీకి పట్టిన దుర్దశ సూచించిందేమిటి? గొప్ప గొప్ప సర్దారులు కూడా విధర్మీయుల హింస నుండి తప్పించుకోలేకపోయారు. కొందరు రాజులు, సర్దారులు బాద్షాకు సలాములు చేస్తూ బతికేశారు. ఇక సాధారణ ప్రజల పరిస్థితి ఎలా ఉంటుందో ఊహించుకోవచ్చు. మొఘలుల దాడుల నుండి హిందూ మతాన్ని రక్షించిన ఘనత ఆ మరాఠా యోధుడికే దక్కుతుంది. తల్లి సంరక్షణలో, భైరాంఖాన్ శిక్షణలో రాటుదేలిన శివాజీ తన యుద్ధ తంత్రాలతో బీజాపూర్, గోల్కొండ సుల్తానులు, మొఘలులకు ముచ్చెమటలు పట్టించాడు. రామదాసస్వామి సందర్శనము, ధర్మోపదేశము, భవానీ ప్రార్థనము. తన గురువు సమర్థ రామదాసు, తల్లి జిజియాబాయి బోధనలతో హిందూ మత సంరక్షణకు కంకణం కట్టుకున్నాడు. స్వశక్తితో హైందవ సామ్రాజ్యాన్ని స్థాపించిన శివాజీ గురించి చరిత్రకు తెలియని నమ్మశక్యం కాని నిజాలు ఎన్నో ఉన్నాయి. శివాజీ పేరు శివుడి నుండి వచ్చింది కాదని చాలామంది అనుకుంటారు, కానీ అది నిజం కాదు. ఓ ప్రాంతంలోని భక్తులు శివుడిని శివాయ్ అని పిలుస్తారు కూడా.
ముస్లిం దురాక్రమణదారులను శివాజీ వ్యతిరేకించిన తన రాజ్యంలో అన్ని మతాల వారిని సమానంగా ఆదరించారు. ఇతర మతాలలోకి అన్యాయంగా మార్చబడిన మనవారు మరలా హిందువులుగా మారినా వారిని గౌరవించేవాడు. అంతేకాదు, మరల హిందువుగా మారిన ఓ వ్యక్తికి తన కుమార్తెని ఇచ్చి వివాహం జరిపించాడు. హిందూ మతాన్ని కాపాడడం కోసమే ముస్లిం దురాక్రమణదారులతో యుద్ధం చేశాడు తప్ప ఎప్పుడూ ఎవరి మతాన్ని వ్యతిరేకించి అవమానించలేదు. తల వంచని బాలశివాజీ. ఎనిమిదేళ్ల శివాజీని తండ్రి షాహాజీ తనతో పాటు బీజపూర్ కొలువుకు తీసుకెళ్లాడు. తండ్రి చెప్పినా సుల్తాన్కు సలాం చేయకుండా చిరు ప్రాయంలోనే విదేశీ ప్రభువుకు తలవంచరాదనే ఆదర్శాన్ని ప్రపంచానికి అందించాడు. అయితే బాల్యంలో ఏ సుల్తాన్ ముందర తల వంచలేదో అదే బీజపూర్ సుల్తాన్ భవిష్యత్తులో స్వతంత్ర హిందూ సామ్రాజ్యాధిపతి శివాజీని బీజపూర్కు ఆహ్వానించాడు. సుల్తాన్ సింహాసనం నుండి దిగి శివాజీ వద్దకు వచ్చి తల వంచి నమస్కరించాడు. ఏ కాలంలో అయినా ఒకనాడు తనను తిరస్కరించిన వారిని తన ముందు మోకరిల్ల చేయడమే అసలైన రాజనీతి. శిష్యునికి గురువు ప్రశంస. సమర్థ రామదాస్ మహారాష్ట్ర అంతటా పర్యటిస్తూ హిందూ ధర్మ ప్రచారం చేస్తుండేవారు. తద్వారా హిందువులలో ఐక్యత నిర్మాణం చేశాడు. ఈ ఐక్యత ఆధారంగా ముస్లిం దురాక్రమణదారులను హిందువులు తిప్పికొడతారని ఆయన విశ్వసించాడు. ఈ ఐక్యతా మంత్రం బాగా పనిచేసింది. తన వంటి సాధువులతో పాటు ప్రజలందరూ ఐక్యతా మంత్రాన్ని ఉపాసించారు. ఈ ఐక్యత నుండే హిందూ సమాజానికి శివాజీ నాయకత్వం లభించింది. హిందూ రాజ్య స్థాపన జరిగింది. సమర్థ రామదాసుకు ఆనందం వేసింది. పదహారు వందల డెబ్భై రెండులో శివాజీ కీర్తి శిఖరాయమానమైంది. అప్పుడు శివాజీని ప్రశంసిస్తూ ఆయన లేఖ వ్రాసారు. శివాజీ దృఢ నిశ్చయం హిమాలయ సదృశం, హిందూ సమాజానికి మూలాధారం అన్నారు. శివాజీకి గురువుగా సమర్థ రామదాసు మార్గదర్శనం చేశారు. సాధారణంగా శిష్యుడు గురువును ప్రశంసిస్తుంటాడు. అయితే గురువే శిష్యుని ప్రశంసించే అవకాశం శివాజీ ఆదర్శ గుణాల కారణంగా సమర్థ రామదాసుకు లభించింది. శివాజీ మరణానంతరం అతని కుమారుడు సంభాజీకి ఉపదేశం చేస్తూ, శివాజీ మహారాజును స్మరించు, అతని మాట, వ్యవహారం, ఉద్దేశం, ప్రయత్నం వంటి గుణాలను స్మరించు. వాటి నుండి విజయశాలి పురుషుడు ఎలా ఉండాలనేది నీకు అర్థమవుతుంది అని అన్నారు.